జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్ బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఏమండి ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణులుగా పరిశుద్ధపరచునుగాక అన్నమాట చదువుతున్నా. సమాధానకర్త అయిన దేవుడే మిమ్మును సంపూర్ణముగా సంపూర్ణముగా పరిశుద్ధపరచబడునుగాక అని. పిల్లరా, ఇక్కడ సంపూర్ణమైన పరిశుద్ధత కావాలన్నది దేవుని ఆత్మ చెప్పే మాట, అనగా వాక్యపూర్వకంగా మనం వింటే. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట అనాది కాలం మొదలుకొని ఏమండి నేటి దాకా రాబోయే తరం దాకా కూడా ప్రభు చేసే పని ఏంటంటే తన సంఘాన్ని పరిపూర్ణంగా సంపూర్ణముగా పరిశుద్ధంగా సిద్ధపరచటమే ఆయన పని. బైబిల్లో ఒక మాట మనకు కనబడుతుంది కదా, సాకలి వాని సబ్బు అన్నట్లుగా ఉంటుంది. అంటే పాపశాప దోషాలను కడగడానికి, పరిశుద్ధపరచబడటానికి యేసు రక్తము అన్నమాట. మరి ఈ పూట వాగ్దానంగా ఈ మాటలు ఇచ్చింది ఏంటి అంటే మనం గమనించాలి, సమాధానకర్తయగు దేవుడే మిమ్ములను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. అంటే సంపూర్ణముగా, కొదవే లేకుండా, వెలితి లేకుండా, ముడత లేకుండా, మచ్చ లేకుండా ఏమండి సంపూర్ణపరచును అన్న విషయాన్ని ఈ పూట వాగ్దానంగా తెలియజేస్తున్నాడు. మీరు అనుకోవచ్చు, వాగ్దానం అంటే దీవెనకరమైన వచనాలు, నిన్ను తలగా ఉంచుతాడు, పేరు పెట్టి పిలిచాడు, ఇంకో రకం ఇంకో రకంగా కదా, మరి సంపూర్ణత ఏంటి అని మనం అనుకునేది. మీరు గమనించాలా, ఓ రైతు వ్యవసాయం చేస్తూ పొలం వేసాడు అనుకోండి, కోతకు వచ్చినప్పుడు అది సంపూర్ణంగా అన్నిటిలో తెగుళ్ళు తప్పించుకొని, ఏమండి వానాకాలం తప్పించుకొని, ఎల్లవళ్ళు తప్పించుకొని కరెక్ట్గా యజమానుని చేతిలోకి దా ఆ ధాన్యము వచ్చినప్పుడే అది సంపూర్ణమైబడినట్లు మనం చూస్తాం. మరి నీ నా ఆత్మీయ ప్రయాణం, విశ్వాసపు యాత్ర దేవుని రాజ్యానికి చేరడానికి ముందు సంపూర్ణతగా మనం మార్చబడితే ఆ సంపూర్ణతలో నెమ్మది, సమాధానం, ధనము, ఐశ్వర్యం, సువార్త, ఘనత, మేలు, దీనత్వం, ధైర్యం, యథార్థత, పరిపూర్ణత ఇవన్నీ కలిగి కలిసి మనం ఉండటమే సంపూర్ణత. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అన్నాడు ఏమండి ద మన పౌలు గారు అంటారు, సమాధానకర్తయగు దేవుడు తప్ప ఇంకెవరు నిన్ను సంపూర్ణంగా చేయజాలలేరు అని. అంటే యేసు రక్తంతో కడగబడటమే కాకుండా, వాక్యానుసారం జీవించటమే కాకుండా, ప్రతి నెల బలలో చేయి వేయటమే కాకుండా ఇంకా ఏదో ఉంది. ఏంటి అది అంటే పరిశుద్ధాత్మ పూర్ణులై సంపూర్ణంగా పరిశుద్ధంగా మార్చబడితే సంపూర్ణులు అవుతాము అని మీరు అనొచ్చు. బ్రతికుండంగా మనం ఎలా అవుతాం సార్ సంపూర్ణులు? నిజమే, బతికుండంగా మనం సంపూర్ణం కాలేము. కానీ బ్రతికి ఉంటూ ప్రయాణం చేస్తూ ఆ సంపూర్ణమైన మార్గాన్ని వెతికి నడిస్తే ఖచ్చితంగా సంపూర్ణంలో అవుతాం. హల్లెలూయా. ఎందుకనంటే మీకు ఇలా చెప్తే అర్థమయ్యేది. ఓ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నాడు అనుకోండి, ప్రారంభంలో ఆరు వేలు జీతం ఇచ్చారు, కొన్నాళ్ళ తర్వాత పదిహేను వేలు ఇచ్చారు, కొన్నాళ్ళ తర్వాత ఇంకో పదిహేను వేలు ఇచ్చారు, ఏమండి ఇంకొన్నాళ్ళ తర్వాత మొత్తం మీద డెబ్బై డెబ్బై ఐదు వేలు ఇచ్చారు. మీకు అర్థమవుతుంది. ఇంకొన్నాళ్ళ తర్వాత లక్ష రూపాయలు జీతం ఇచ్చారు అనుకోండి. ఇప్పుడు ఈ అన్నిట్లో అతడు నమ్మకంగా ఉన్నాడా లేడా అంటే మీరే చెప్పేస్తారు, అదేంటి సార్ ఇన్ని సంవత్సరాలకి సంవత్సరం సంవత్సరం లేదు రెండు సంవత్సరాలకు ఒకసారి జీతం పెరిగింది అంటే అతడు నమ్మకత్వాన్ని పెట్టి కదా. ఇప్పుడు ఆయనకి లక్ష రూపాయలు నెలకి ఇస్తున్నారు అంటే కొద్ది జీతం నుంచి పెద్ద జీతం దాకా అతడు నమ్మకంగా అక్కడే విలువగా, గౌరవంగా, బాధ్యతగా, ప్రేమగా ఆలోచించి పనిచేశాడు కనుక లక్ష రూపాయల జీతం వచ్చింది అని అంటాం కదా. అలాగునే విశ్వాస ప్రయాణంలో మనం సాగుతూ ఉండగానే సంపూర్ణత, పరిశుద్ధత ప్రభు అయిన దేవుడే నిన్ను కలుగు చేయును గాక. అలా నడవాలన్నదే దేవుని ఉద్దేశం. ఇప్పుడు నడుస్తున్నావు చూడు, అది నడక కాదని కాదు ఆయన అంటుంది. అందులో పరిశుద్ధతను ఎతుకు, సంపూర్ణత ఎతుకు, సమాధానకర్తయగు పరిశుద్ధ దేవుడే ఇవన్నీ కలుగు చేసి మరణించేటప్పటికల్లా ఆ పరిపూర్ణత, సంపూర్ణత, పరిశుద్ధతలోనికి దేవుడు మనల్ని తీసుకువెళ్తాడు అన్నదే అద్భుత ఉద్దేశం. మరి ఏ పరిస్థితుల్లో ఈ ప్రయాణం చేస్తున్నావు? ఈ మాటలు వింటున్న మీతో దేవుడు సెలవిచ్చిన మాట పరిశుద్ధంగా, సంపూర్ణంగా సిద్ధపడి ఆయన సంఘంలో చేర్చబడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. సార్వత్రిక సంఘంలో చేర్చడానికి పరిశుద్ధత, సంపూర్ణత అని మీరు సెలవిచ్చారు. మరి మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలు ఆల్రెడీ సగానికి సగం పరిశుద్ధంగా, సంపూర్ణంగా నడుస్తున్నారు. ఆయన ఇంకా పరిపూర్ణత అంత్య దినములు సంపాదించుకునే భాగ్యం వారికి మాకు మీరు దయచేసి మీ నామమును మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen. Amen. Praise the Lord. God bless you.